తార తళుకు తార తనివి తీర పలుకగా.
హ్యాపీ బర్త్డే హైదరాబాద్ నయనతార అని చెప్పేసి చెప్పింది.
ధార ప్రణయధార మనసు ద్వారా చిలక.
విటమిన్ అమ్మ నీకు విటమిన్
బయటికి పోయినాయి కొన్ని.
ఇప్పుడు వస్తాయిలే.
బయటికి పోయినాయి.
సిలిండర్ వెలుద్దామా?
Caught the feels this summer, may you're one of a kind, no other. Be my sweet.
పోతుంది లోపలికి అంతా.
నా జీవితానికి రెండో ప్రయాణముందని దారి వేసి.
నిజంగా బర్రెలా ఉంది, కుడితే తినిపిస్తాను అందరు కలిసి.
హోయినా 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 హోయినా.
నైని నిజంగా స్క్రీన్ లో ఎంత క్యూట్ ఉన్నో తెలుసా?
Thank you.
మస్తు క్యూట్ ఉన్నా. జోక్ చేసినారా?
బ్రో.
ఇన్స్టాలో టెక్స్ట్ చేయండి. Only handsome boys.
మంచి అబ్బాయిలు.
ఏయ్.
So first of all, happy birthday to me.
Happy birthday Nayanthara.
Thank you so much అక్క.
To me, ఊ మీ.
Thank you so much.
Happy birthday.
Thank you.
చెప్పి చెప్పి సాగు.
Thank you.
తార తళుకు తార తనివి తీర పలుకగా.
Thank you.
Average birthday.
So Nayanthara అంటే ఎంత గ్రాండ్ గా చేస్తున్నాం అంటే ఒక కూలర్ మీద, అది కూడా ఒక పంజాబీ డ్రెస్సెస్ చేస్తున్నారు అనమాట.
పంజాబ్ డ్రెస్ దీందే.
పర్లేదులే.
నీ బర్త్డే కోసం ఆ డ్రెస్ త్యాగం చేసి చూసినావు.
కాదు నయనతార, ఏడగున్న డ్రెస్ ఇది?
ఎందుకు బాలేదా?
కాదు, ఒకసారి ఇట్రా ఇట్రా చెప్పు, డ్రెస్ ఎంత ఉంటుంది?
2000 చేంజ్.
పర్లేదు, నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తే తక్కువనే ఉంది. కానీ దాని కాస్ట్ ఎక్కువ.
జూబ్లీ హిల్స్ లో పోయి కొన్నా.
అచ్చా.
కాస్ట్ ఎక్కువే ఉంటుంది, మంచిగా వచ్చింది.
Thank you.
Cooler చేసిన.
ఇది ఒకటే.
ఇందాక చెడిపోయింది అంటే హెయిర్.
సరే, నీ గురించి నువ్వు చెప్పుకో ఏదైనా గొప్పగా.
హుషారు, మీరే చెప్పండి.
మేము చెప్తాం, చాలా మంచిది, చాలా యాక్టివ్ పర్సన్, చాలా నవ్వుతూ చాలా చలాకి.
అంటే ఇప్పుడు ఇవన్నీ కాకుండా సపరేట్.
ఇంకేంటి? సపరేట్ సపరేట్ అక్కడ పెట్టచ్చు కదా, పెట్టి చెప్పాలి దానికోసం.
చెప్పినా కదా.
ఆడ పెట్టొచ్చు కదా శంషాబాద్లో.
ఓయ్.
సో అందరు ఏమేమి గిఫ్ట్లు ఇస్తున్నారు?
గిఫ్ట్లు ఇస్తారు, ఇప్పుడే ఎందుకు ఇస్తారు? నైట్లో ఎప్పుడు ఇస్తాడు బ్రో?
గిఫ్ట్లు ఏమి ఇస్తారో చెప్పలేరు. అంటే జున్నక్కది వాళ్ళది అయిపోయింది. ఏంటంటే ఇట్లా కేక్ మీద బాపట్ల దుర్గ ఫోటో, నా ఫోటో, గజస్తంభం చేసి.
ధ్వజస్తంభం కాదు, ధ్వజస్తంభం.
అదే కదా.
అదే ఆ టవర్.
ఇప్పుడు ఏంటంటే నయనతారని అడుగుతారా? కనిపిస్తలేదు వాచ్ ని.
తర్వాతకి ఆయన విశేష్ కూడా చెప్పిండు.
ఏమని చెప్పిండు? ఎట్లా చెప్పిండు?
ఎట్లా అంటే నేను ఆమె ఆ గర్ల్ మాట్లాడితే బ్లాక్ చేస్తుంది కాబట్టి, సో వంశన మాట్లాడి హ్యాపీ బర్త్డే హైదరాబాద్ నయనతార అని చెప్పేసి చెప్పింది.
ధార ప్రణయధార మనసు ద్వారా చిలక.
హైదరాబాద్ అన్నాడు.
కానీ ఒక అబ్బాయి చెప్పినంత కూడా ఇంత బ్లెస్ అవుతున్నా, ఎందుకు లవ్ చేస్తున్నావా?
లవ్ ఏం కాదు కానీ అంతే.
ఆమె
ఆమె.
సర్లే, ఆమెను ఇష్టపడుతూ ఆమెనే పెళ్లి చేసుకోవాలని మనస్ఫూర్తిగా
వద్దు.
సర్లే, కేక్ కట్ చేస్తాం కొంచెం.
లైట్ రెడీ.
మాట్లాడరా.
అంటే నయనతార చాలా మంచిది.
వదిలే, కేక్ కట్
నయనతార చాలా మంచిది అని అనుకుంటున్నారు మీరంతా, కానీ తనకి వేరే సైడ్ కూడా ఉంది, అది మేమే చూస్తున్నాం.
ఇన్సైడ్ అవుట్ సైడ్ రెండు, బ్యూటిఫుల్ అన్బ్యూటిఫుల్ అని రెండు ఉంటాయి అన్నమాట.
రెండు ఉన్నాయన్నమాట. సో అట్లా.
నేను బ్యూటిఫుల్ అనే చెప్తాను, నేను లోపల కూడా బ్యూటిఫుల్ అనే చెప్తా, అట్లా ఏం లేదు.
సో నయనతార గురించి చెప్పాలంటే
బర్త్డే రోజు ఇది కదా,
విటమిన్స్ తగ్గిపోయినాయి.
విటమిన్స్ అమ్మ నీకు విటమిన్
బయటికి పోయినాయి కొన్ని.
ఇప్పుడు వస్తాయిలే.
బయటికి పోయినాయి.
అంటే
నువ్వేం బ్రో ఏం మాట్లాడతావు? మీ చెల్లె బర్త్డే నీకు మసాజ్ చేస్తుంది, తల నొక్కుతుంది.
లేదు, లేదు, ఇక. నేను ఫోన్ చేసి అర్ధ గంట అయింది, గంట తర్వాత వచ్చింది అది. బిజీ బిజీ ఉంది, సరేలే.
అంటే బర్త్డే గర్ల్ కదా, కొంచెం బిజీ.
నేను అదే అర్థం చేసుకొని ఇక నేను విష్ చేసిన, హ్యాపీగా ఉండాలి.
కాదు, ఈమెంది ఏదో ఆఫీస్ డ్రెస్ వేసుకొని వచ్చింది ఇట్లా. కార్పొరేట్ కంపెనీలో పనిచేస్తారు చూసినావా?
దీనికి కింద ఇది ఉంది, షార్ట్ ఉంది. నవీన్ చూసి నీకు పెళ్ళయింది, నువ్వు అట్లా వేసుకో.
పెళ్లి కాదు, పెళ్లి కాబోతుంది అన్నాడు. కాదని
సో పద్ధతికి ఇప్పటి నుంచి నేర్పిద్దామని చెప్పేసి.
నేను ఆల్రెడీ పద్ధతి గల అమ్మాయినే.
అంటే నీ ఎక్స్ప్రెషన్ రావాలంటే అన్నా.
సరే కొంచెం.
ఏంది స్పార్కిల్ లేలే చెప్పు, ఏమో చెప్తున్నావు.
నేను మళ్ళీ చెప్తా.
మళ్ళా నేను చెప్పలేను, నైనికి తెలుసు.
అంటే ఒకసారి చెప్తేనే నీకు ఇది అయిపోయిందా?
ఇందు ఫోన్ లో నా నెంబర్ ఏమని ఉంటది అంటే వైఫ్ అని ఉంటది, నా ఫోన్ లో హస్బెండ్ అని ఉంటది. అది ఎందుకు అంతగానం పెట్టుకున్నాము అని
ఏంటి బాపట్ల దుర్గా,
మేమిద్దరం సంథింగ్ కొట్టుకుంటాం కాబట్టి.
ఏమో చెప్తున్నా.
మేమిద్దరం సంథింగ్ లాగా కొట్టుకుంటాం చీటికి వాటికి. రాకన్నా చూడలేక చూడలేక ఆయననే బయటికి
ఎట్లా తిట్టుకుంటామంటే నిజం చెప్తున్నా, అసలు ఎవ్వరు తిట్టుకోరు, అంతగానం తిట్టుకుంటాము. మళ్ళీ 1 2 3 సెకండ్స్ లో 1 మినిట్ లో అట్లా కలిసిపోతాం.
అంత తొందరగా కలిసిపోతారా?
ఇక్కడ ఎట్లా కొట్టుకోరు?
ఈడ ఫుడ్ కోసం కొట్లాడి మేము పైకి పోయి మళ్ళీ మాట్లాడుకున్నాం.
ఇప్పుడు తింటా.
అది కూడా మా పప్పు కోసమే.
ఆ వీళ్ళ పప్పు కోసమే.
వాళ్ళిద్దరు
నేను ఏమన్నా కలిపి నైని నేను తింటా అనుకున్నా, కలిపియలేదు. దాన్ని దాన్ని కలిపి తిన్నది. నేను అలిగి వెళ్ళిపోయిన పైకి.
ఫస్ట్ నువ్వు వెళ్ళాలి, నేను వెళ్ళినా.
సరే, స్పార్కిల్ తెచ్చిరా లేదా నా అందరికి?
నేనే స్పార్కిల్ కదా.
వా, కూర్చో మరి.
వైట్ వైట్ మ్యాచ్ అయిందని చెప్తే ఎంత బిల్డప్ ఇస్తున్నావు ఇందిరా?
చాలా బాగుంది కేక్.
కట్ చేయకుండా ఫోటో షూట్ చేసుకో, కట్ చేయడం ఎందుకు?
నేనే సెలెక్ట్ చేశాను.
కట్ చేయండి.
స్పార్కిల్.
స్పార్కిల్ ఎందుకు? ఆర్డర్ పెడితే స్పార్కిల్.
సిలిండర్ వెలుద్దామా?
Caught the feels this summer, may you're one of a kind, no other. Be my sweet.
మా చిన్నోడు కూడా వచ్చింది కేక్ కోసం.
Happy birthday to dear Naini.
Birthday to you.
ఇక అది కట్ చేసినట్ట మీకు తినబెట్టాలంట. నీకు తెలుసా? నీకు కొంచెం పెడితే ఎట్లా నచ్చుతుందా?
ఆల్రెడీ తినేసి వచ్చింది కూడా.
గ్యాప్లో దిక్కు తిన్నది.
అక్క తినేసి వచ్చినట్టుంది అక్క already.
తింటది, తింటది.
అంత తెలుస్తున్నావు ఏంది నోరు?
కొంచెం పెద్దది పెడదాం. చాలా ఫీల్ అవుతుంది మేము అందరం.
బాగుందా?
కేక్ బాగుంది, టేస్ట్ బాగుంటది. కాస్ట్లీ అయినా సరే నీకోసం పెట్టా. చిన్న
తీసుకో, పెట్టు.
పెట్టు, పెట్టు. దాన్ని పెట్టనా?
ఇది కూడా పెడతా, ఇది కూడా పెడతా.
కొంచెం బిల్లు వేసు.
బాగుంది.
తింటున్నావు కదా ఆల్రెడీ మొత్తం. చూడు. ఆగు, పోతుంది లోపలికి అంతా పోతుంది.
నా జీవితానికి రెండో ప్రయాణముందని దారి వేసి
అన్నా అన్నా కొంచెం పెట్టు.
కొంచెమే.
నువ్వు నిజంగా కొంచెం పెడితే ఏంది బ్రో? ఆమె ఎంత
తింటది ఎంత పెట్టినా సరే.
Whatever it may be. Be happy always.
కొంచెమే
ఏం కాదు.
ఒకేసారి పోతుంది.
నోట్లో ఆల్రెడీ.
ఇది నిజంగా బర్రెలా ఉంది, కొడితే తినిపిస్తాను అందరు కలిసి.
డ్రెస్
ఆల్రెడీ అంటిందిరా.
మా చిన్నోడు కూడా వెయిట్ చేస్తా. చిన్నోడు పెట్టారు ఒకటి, ఒక ముక్క చిన్నోడికి పెట్టారు.
జాగ్రత్త, హ్యాపీగా ఉండు. లైఫ్ మంచిగా సెట్ చేసుకో.
ఇల్లు తినేస్తుందా?
ఆ.
మేము కూడా చెప్తున్నాం, మంచిగా మంచిగా ఉండు, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయి.
హ్యాపీగా ఉండు, లైఫ్ ని సెట్ చేసుకో.
ఏది పడుతుంది
ఇప్పటి వరకు పిచ్చి పిచ్చి దానిలో చేయకు, ఇప్పుడు పెద్దగా ఎదిగినావు. Think big, okay?
కొంచెం మనీ మైండ్ సెట్ తెచ్చుకో, మంచిగా ఆలోచించు. కొత్తదనం కొని వీడియోలలో కొత్తగా నీ టాలెంట్ ఏందో చూపెట్టు. ఎవరున్నా లేకున్నా ఇండిపెండెంట్ గా నిల్చోవాలి.
చూపెట్టు నీ టాలెంట్ చూపెట్టు. నీ టాలెంట్ చూపెట్టు.
Happy birthday to
హోయినా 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 హోయినా.
Korean Korean తెల్లగా ఉండాలి.
ఛీ, అంత మంచిగా చెప్తే.
సో రేపటి నుంచి పొద్దున్నే లేదు.
రేపటి నుంచి కాదు, ఎవరు ఉన్నా బర్త్డే మంచిగా
ఇట్లాంటి వాళ్ళతోటి నువ్వు
ఇట్లాంటి వాళ్ళకంట నేనుంటే నీకు ప్రాబ్లం అవుతుందా నాయన?
ఇట్లాంటి వాళ్ళకన్నా నేను
అంటే నా దగ్గర చూపించాను.
కళ్ళు
ఎవరు?
విష్ణు కేక్ పెట్టవా?
పట్టుకోండి బ్రో.
ఎందుకు సరిపోలేదు?
నైని నిజంగా స్క్రీన్లో ఎంత క్యూట్ ఉన్నో తెలుసా,
ఎంత కేక్ తింటావే?
Thank you అన్న.
మస్తు క్యూట్ ఉన్నా. జోక్ చేసినారా?
కట్ చేసిండ్రా?
కొంచెం పెట్టు రిషిక్, మళ్ళీ క్యాలరీస్ బర్న్ అయితే.
సరే.
ఆహా, ఆల్రెడీ క్యాలరీస్ తీసుకొని వచ్చింది, ఇప్పుడే తీసుకొని వచ్చింది.
బర్న్ అవుతాయంట. బర్న్ అవ్వవు, పెరుగుతాయి పెరుగుతాయి, బర్న్
You didn't get that.
అమ్మ అంటుంది.
అవ్వవు. తాగినావా? చెప్పరా గుమ్మ అవుతుందా?
ఏదో ఆహా ఏదో కొత్త కళ కనిపిస్తుంది అక్క ముఖంలో చూడు.
గుమ్మ కాదు, అందరు పెట్టి నువ్వెందుకు అందరికి ఎట్లా
Cranberry juice తాగినట్టుంది.
మా అందరికీ అరే మా చిన్నోడు కూడా మస్తు వెయిట్ చేస్తున్నాడు.
మౌనా వర్తబుల్
ఇగో మీ అక్క బర్త్డే తింటావా?
హ్యాపీ బర్త్డే చెప్పాలి నీకు.
Happy birthday.
Thank you.
No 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 eat.
ఇంకా పైన ఇంకా Cake ఉంది, శివరమ్మ కేక్ ఉంది.
విశ్వాసమే నీ శ్వాసలో.
తిను,
కట్
Good boy.
తినేమంటావు కదా.
సో గైస్, ఏం చెప్పాలి ఇప్పుడు నేను మీ గురించి? ఏం లేదు, చెప్పేది ఏం లేదు.
చాలా క్లీన్ మైండ్, చాలా మంచిది.
ఏం లేదా?
ఇట్లనే చాలా జరుపుకోవాలి బర్త్డే అని కోరుకుంటున్నాం.
నవీనన్నా ఇట్లా సెల్ఫీ పట్టుకో.
అంటే నేను
మా తరపున నువ్వు చెప్పాల్సిందని తింటేనే
నువ్వేమని చెప్పాలని చెప్పు. ఎప్పుడు మేమే చెప్తామా నీ గురించి? నువ్వు చెప్పవా?
మీ బర్త్డేస్ అప్పుడు నేను చెప్తా, అప్పుడు చెప్పి ఇప్పుడు చెప్పి.
లేదు చెప్పు.
చెప్పా కదా మంచిగా.
నేను నా బర్త్డే గిఫ్ట్ల కోసం అని చెప్పేసి మౌనిక అక్క గురించి ఆల్రెడీ చెప్పిన కాబట్టి జయక గురించి నిన్న చెప్పినావు కదా, అదే చెప్పాలా?
ఏం చెప్పా?
అదే చెప్పు, ఒక్క మిస్టేక్ కూడా రావద్దు.
ఓకే సరే. జయక్క చాలా అందంగా కనిపిస్తుంది అంట, కానీ చాలా ఎలిజబెత్ లెక్క కనిపిస్తుంది అని నేను అంతకు ముందే చెప్పిన. తిట్టు రాదక్క.
మ్యాటర్ చెప్పు.
So trusted and genuine page ఎవరు అని అంటే జయక్క.
Thank you.
1.5-2 మంత్స్లో చాలా క్లోజ్ అయింది. తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చింది, ఏమో తెలీదు.
ఎందుకు గ్యాప్ రాలే, తీసుకున్నాం. ఇంకా అంతే, మాట్లాడండి. ఏం లేదు నాని గురించి మాట్లాడడానికి, అంతే గాయస్. సో గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్.
అందుకనే చెప్పినా కదా ఏం లేదు.
అందరూ కూడా ఒకసారి విషెస్ చెప్పండి మా బర్త్డే పాపకి, మంచిగా ఉండమని చెప్తున్నా ఇప్పటి నుంచి.
మా చిన్నోడికి పెట్టవా? పాపం అది వెయిట్ చేస్తుంది నీకోసం.
2000 డ్రెస్ కొన్నందుకు కామెంట్లలో క్యూట్ ఉన్నావు అని పెట్టాను, లేకపోతే చచ్చిపోతుంది మళ్ళీ. అంత పెడతావండి
చిన్న నోరు పెద్దది కదా,
ఏడే చేనేస్తే
నీలాగనా?
ఏం తినదు దా చిన్నోడు, పర్లేదు తినేసి.
మరి అది కూడా నాకు పెడుతుందా?
పెడుతుంది.
మూత పెట్టు అంకు.
సిట్, కూర్చో కూర్చో, సిట్ సిట్. సెకండ్ బర్త్డే విషయం చెప్పు. ఆగా సెకండ్ అడిగి.
అయ్యో సెకండ్ చిన్నుడా, second
Sit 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 bro.
Second.
Happy birthday.
హ్యాపీ బర్త్డే చెప్పింది పో. హ్యాపీ బర్త్డే చెప్పింది మనం పుట్టక.
సరే, ఇంకా ఎండింగ్ ఇచ్చేసండి.
సో గైస్, ఇంకా మళ్ళీ చాలా తను చాలా కేకులు కట్ చేయాలి కాబట్టి మేము పంపించాలన్నమాట. సో గైస్, వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gulli Poris Reviews.
Gulli Poris reviews.
అంతేకాదు విశేష కూడా చెప్పండి.
కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు ఎట్లా బర్త్డే విషెస్ చెప్తారు కాబట్టి వాళ్ళందరికీ thank you so much.
అందరికి రిప్లై ఇస్తుంది పర్సనల్గా.
ఇన్స్టాగ్రామ్లో మంచి అబ్బాయిలు అయితే ఇన్స్టాలో, మంచి అబ్బాయిలు అయితే.
ఇన్స్టాలో టెక్స్ట్ చేయండి. ఓన్లీ హ్యాండ్సమ్ బాయ్స్.
ఏయ్.